నమస్తే ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మళ్ళీ కలుసుకున్నాం. ఎందుకంటే 10 రోజులు ఇండక్షన్ ట్రైనింగ్లో ఉన్నాం. తర్వాత స్కూల్లో పోస్టింగ్ ఇచ్చారు. ఆ స్కూల్లో మొదట 4-5 రోజులు కదా, కొంచెం కొత్త కాబట్టి అలా బిజీ బిజీగా ఉండిపోవడం వల్ల వీడియో చేయలేకపోయాను. ఈరోజు మన టాపిక్స్ ఏంటంటే ఎలా చదవాలి, నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, యాప్స్లో క్లాసెస్ ఎలా వినాలి, ఎలా వాటిని మనము ప్రిపేర్ చేసుకోవాలి, తర్వాత టైం టేబుల్ని ఎలా వేసుకోవాలి, ఎలా దాన్ని మన చదువుకి అన్వయించుకోవాలి, ఈ విషయాలన్నీ ఈరోజు చర్చిద్దాం. ముందుగా వీలైతే ఏంటంటే ముందుగా ఆన్లైన్ యాప్ క్లాసెస్తోనే స్టార్ట్ చేయండి. లేకపోతే ఎంత చదివినా మనకి అర్థం కాదు బుక్స్ అయితే. అదే ముందు ఆన్లైన్ క్లాసెస్ విన్నప్పుడు ఏంటంటే మొత్తము నోట్ చేయకుండా కొంచెము రఫ్ వర్క్ లాగా, సరిగ్గా నోట్ చేసుకోవాలనే ప్రయత్నంలో ఉండకుండా రఫ్ వర్క్ లాగా అలా రాసుకుంటూ వింటే యాక్టివ్గా వింటామన్నమాట. నిద్ర రాకుండా కొంచెము బుర్రలోకి ఎక్కుతుంది కూడా. ఎందుకంటే విన్నది బాడీ హ్యాండ్ హెడ్ కోఆర్డినేషన్తో విన్నది కాస్తంత రాస్తే సైకలాజికల్గా అది మనకి బ్రెయిన్లో ఉంటుందన్నమాట. అందుకే ఎక్కువ మంది చదువుతూ రాస్తుంటారు, వింటూ రాస్తుంటారు. ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి యాప్లో వినేటప్పుడు అది ఫస్ట్ టైము నోట్స్ ఏం ప్రిపేర్ చేసుకోకండి, జస్ట్ రఫ్లో మీకు ఏది గుర్తుంటే అది రాస్తూ ఈ వీడియో స్కిప్ చేస్తూ వినండి, రాయండి, వినండి, రాయండి, అలా వెళ్తుండండి. కానీ ఎక్కువ టైం వేస్ట్ చేయొద్దు. ఫస్ట్ టైం త్వర త్వరగా క్లాసులు వినండి. విని అలా రఫ్ వర్క్ రాసుకుంటే మీకు ఒక క్లాసుల మీద ఒక ఐడియా వస్తుంది, కొంచెం గుర్తుంటుంది. ఏదో వినేసాములే వెళ్ళిపోయిందిలే, మైండ్లోకి వచ్చింది, ఇటు నుంచి వచ్చి ఇటు నుంచి వెళ్ళిపోయింది అనుకో కాకుండా ఎంతో కొంత గుర్తుంటుంది. సో సెకండ్ టైం విన్నప్పుడు ఈసారి చక్కగా నోట్స్ రాసుకోండి. సెకండ్ టైం నోట్స్ రాయండి. ఫస్ట్ టైం రఫ్ రాశారు కాబట్టి సెకండ్ టైం నోట్స్ రాయండి. ప్రతి చాప్టర్ దగ్గర ఒక half half page, full page కానీ విడిచిపెడితే మనం ఏదైతే ఇన్ఫర్మేషన్ కొంచెం ఏమవుతుందంటే అంత ఇన్ఫర్మేషన్ యాప్లోనే ఇవ్వరు, అంత ఇన్ఫర్మేషన్ బుక్లోనే ఇవ్వరు. ఈ వీడియోలు చేస్తున్న వాళ్ళు అది వ్యాపారం కోసమో లేకపోతే ఇంక దేనికోసమో తెలియదు, కానీ టోటల్ ఇన్ఫర్మేషన్ ఎక్కడా ఎవరు, రెండు కంబైన్ చేస్తే మనకి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అవుతుంది. అలాగా యాప్లో కొన్నిసార్లు ఏం చేస్తారంటే మనకి ఇంపార్టెంట్ త్వర త్వరగా చెప్తారు, తర్వాత ఎగ్జామ్ ఓరియంటెడ్లో ఎలా వస్తాయి ఇలాంటివన్నీ విషయాలు చెప్తారు. ఆ రెండు మనకు ఉపయోగపడతాయి. ఈ విధంగా మొదటిసారి కొంచెం రఫ్ వర్క్ రాసుకుంటూ వినేసి సెకండ్ టైం నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే కొంచెం గ్యాప్లు విడిచిపెట్టి ప్రతి చాప్టర్ దగ్గర గ్యాప్ విడిచిపెడితే తర్వాత మనం బుక్స్ చదివినప్పుడు వచ్చే ఇంపార్టెంట్ పాయింట్స్ని అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ రాసుకోవచ్చు. సో టోటల్గా నోట్స్ పూర్తి అవుతుంది.
ఈ విధంగా యాప్ అయితే క్లాసులు వినాలి. ఇలాగ యాప్ విన్న తర్వాత కొన్ని పాయింట్లు మిస్ అయిపోతాయి. ఇప్పుడు ఎలా చదవాలి బుక్స్ అయితే, పీడిఎఫ్లు అయితే మాత్రము, పీడిఎఫ్లు అయినా ఏ బుక్ అయినా మనకి ఈ బుక్ డిఎస్సి తర్వాత మనం పెద్ద యూజ్ చేయము, పర్లేదు తర్వాత వీలవుతుంది కొనుక్కోవచ్చు, అంత మనకి అవైలబుల్ ఉంది అన్న బుక్ మాత్రము ప్రతి లైన్ అండర్లైన్ చేస్తూ చదవండి వీలైతే. అలాగే ప్రతిదీ అండర్లైన్ చేస్తూ వెళ్తుందంటే ఇందాక చెప్పాను కదా, I hand కోఆర్డినేషన్తో మన బ్రెయిన్లో ఎంతో కొంత ఉంటుంది, యాక్టివ్ ఎడ్యుకేషన్ అనేది, యాక్టివ్ స్టడీ అనేది అవుతుంది. సో అలాగా ప్రతి దాని కింద అండర్లైన్ గీస్తూ బుక్ మొత్తం కంప్లీట్ చేసేయండి వీలైతే. ఇంపార్టెంట్ అయిన ప్రతి బుక్ని కంప్లీట్ చేసేయండి. అదే మనకి బుక్ చాలా ఇంపార్టెంట్, దీన్ని ఇలా రఫ్ వర్క్ చేసి ఇబ్బంది పెట్టకూడదు అనుకుంటే కేవలం ఇంపార్టెంట్ పాయింట్లు మాత్రమే కింద అండర్లైన్ చేయండి. అండర్లైన్ చేసి సెకండ్ రివిజన్లో మొత్తం చదవకండి, ఓన్లీ ఏవైతే ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నామో అవి మాత్రమే చదవండి. అప్పుడు మీకు టైం సేవ్ అవుతుంది. అలా చదివిన తర్వాత ఏవైతే ఆన్లైన్ క్లాసుల్లో మీరు పాయింట్లు వినలేదో, కొత్తగా అనిపించాయో ఆ పాయింట్స్ని ఇక్కడ నుంచి ఇక్కడ అండర్లైన్ చేసి అవి మీ నోట్స్లో రాసుకోండి. ఈ ప్రాసెస్ అంతా ఏంటంటే ఎంత టఫ్గా క్వశ్చన్ వచ్చినా చేయాలంటే మాత్రం ఇలా కావాలి. ఇప్పుడు బుక్స్ విషయానికి వస్తే మీకు బుక్స్ నేను చాలా చెప్పాను. వీలైతే ముందు ఏదో ఒక మెటీరియల్కి అడ్జస్ట్ అవ్వండి, క్లాసులు వినేసి ఆ మెటీరియల్నే ఫాలో అవ్వండి. ఈ రెండు అయిన తర్వాత మీ సొంత నోట్స్ని లాస్ట్ రివిజన్ ఎప్పుడైతే నోటిఫికేషన్ వచ్చిందో ఆ తర్వాత మీ నోట్స్ని రివిజన్ చేసుకోవడానికి మీకు ఈజీ అవుతుంది. అంటే ఫస్ట్ క్లాసులు విన్నాం, తర్వాత బుక్స్ చదివాం, ఈ రెండింటిలో కలిపి కొన్ని పాయింట్లని నోట్స్ చేసుకున్నాం. అది రివిజన్ చేయడానికి ఎగ్జామ్ వచ్చిన తర్వాత మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మనకు అవ్వదు. ఎగ్జామ్ వచ్చిన తర్వాత మనం ఏవైతే మనం నోట్స్ ప్రిపేర్ చేసుకున్నామో అవి మాత్రమే చదివితే మనకు టైం సరిపోద్ది. ఆ తర్వాత ఎప్పుడైతే మన ఈ ప్రిపరేషన్ అయిందో, నోట్స్ సొంత నోట్స్ ప్రిపేర్ చేసుకున్నామో దాన్ని పక్కన ఉంచండి. ఇప్పుడు మోడల్ క్వశ్చన్స్, గ్రాండ్ టెస్ట్లు ఇలాంటివన్నీ చేయడం మొదలెట్టండి. మీకు వీక్నెస్ ఉన్నది పార్ట్ని మళ్ళీ రివిజన్ చేసి మళ్ళీ చదవండి. ఈ విధంగా చదివితే ఎలా చదవాలి అనే కాన్సెప్ట్ పూర్తయిపోద్ది. చక్కగా మీకంటూ కొంత నాలెడ్జ్ వస్తుంది, క్వశ్చన్లు చేయగలుగుతారు, మీ మీద మీకు కాన్ఫిడెంట్ బిల్డ్ అవుతుంది. సో నెక్స్ట్ Time table ఎలా వేసుకోవాలి, అందరికంటే పెద్ద సమస్య ఇది. Time table ముందుగా ఒక పేపర్ మీద మొత్తం రాసేసి గోడ కంటించేసి తర్వాత మనం అది ఫాలో అవుతామంటే చాలా వరకు అవ్వదు. నేను అన్ని విధాలుగా నా మీద నేను ప్రయోగాలు చేసి చూసుకున్నాను. Time table అనేది మన మనసు ఒకటి చెప్తుంటుంది, మన మైండ్ ఒకటి చెప్తుంటుంది, మన మనసు దానికి విరుద్ధంగా పనిచేస్తుంటుంది, బాడీ సహకరించదు. అందుకే టైం టేబుల్కి స్టిక్గా అవ్వకండి. ముందుగా నేనైతే ఎలా వేసుకున్నానో చెప్తాను చూడండి.
ఏదైనా మినిమం వారం రోజుల్లో ఒక బుక్ టోటల్ కంప్లీట్ చేసేయాలని పెట్టుకున్నాను. ఏ బుక్ అవని కొన్ని 2 రోజుల్లో కంప్లీట్ చేశాను, కొన్ని 3 రోజుల్లో, కొన్ని 4 రోజుల్లో, కొన్ని వారం రోజుల్లో కంప్లీట్ చేశాను. అందుకే కొంచెం పెద్ద చాప్టర్ సాహిత్యం లాంటి చాప్టర్లకి నేను 10 రోజులు కేటాయించుకున్నాను. సైకాలజీ లాంటి దానికైతే 4 రోజులు 5 రోజులు బుక్స్ గురించి చెప్తున్నాను. సైకాలజీ, మెథడాలజీ, పెర్స్పెక్టివ్ ఇలాంటి వీటికి కేవలం 3 డేస్ 4 డేస్ మాత్రమే పెట్టుకున్నాను. జీకే కరెంట్ అఫైర్స్కి అయితే నేను ప్రత్యేకించి ఏం చదవలేదు. డైలీ కరెంట్ అఫైర్స్ బుక్స్ నేనైతే సైన్ ఇండియా ఫాలో అయ్యాను, డైలీ ఫాలో అయ్యాను. ఏదో ఒకటి చదవచ్చు, ఏదైనా చదవచ్చు. డైలీ న్యూస్ పేపర్ కూడా చదివాను. కరెంట్ అఫైర్స్ బుక్ మంత్లీ తీసుకుని దాన్ని ప్రిపేర్ అయ్యాను. So current affairs plus news paper, current affair magazine plus news పేపర్తో మనకి కొంత నాలెడ్జ్ వస్తుంది. స్టార్ జీకే కోసం హైటెక్ విజయరహస్యం చదివాను. ఇంకా నా దగ్గర చాలా బుక్స్ ఉన్నాయి, కానీ నేను త్వరగా దేనిలో కంప్లీట్ చేయగలుగుతానంటే నాకు హైటెక్ విజయరహస్యమే కనిపించింది కాబట్టి నేను అదే చదివాను. విషయం ఏంటంటే జీకే మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టకండి. జీకే క్వశ్చన్స్ నువ్వు ఎంత చదివినా దానికి సరిపడా ఎప్పుడూ ఉండదు. అదృష్టం కొలది నేను నా నాలెడ్జ్తో నేను ఒక 15 క్వశ్చన్లు రైట్ చేయగలిగాను 20కి, కాబట్టి అది నాకు ప్లస్ అయింది. అందుకే జీకే మీద ముందు కాన్సన్ట్రేషన్ చేయకండి, అది మీ నాలెడ్జ్కి పరీక్ష పెడుతుంది ఎప్పుడూను. అందుకే మీరు వీలైనంత పేపర్ చదవండి, టీవీలో న్యూస్లో అప్పుడప్పుడు చూడండి, మంత్లీ మ్యాగజైన్లు తెచ్చుకొని చదవండి. స్టార్ జీకేకి మీకు ఏది వీలైతే అది. నేనైతే హైటెక్ విజయ రహస్యం చదివాను, అందులో అన్ని పాటలు చదవలేదు. పాలిటీ, రాజ్యాంగము, రాష్ట్రపతులు, అడవులు, వన్యమృగాలు, దేశానికి ఉండే గుర్తులు, రాష్ట్రానికి ఉండే గుర్తులు, ఇలాంటివన్నీ చదువుకున్నాను. సో నాకు జీకే ఆ విధంగా కంప్లీట్ అయింది. పెర్స్పెక్టివ్, సైకాలజీ, మెథడాలజీ ఈ మూడింటికి పర్ఫెక్ట్గా క్లాసులు విని సగం నోట్స్ రాశాను. మెటీరియల్ విని మెటీరియల్ రాసుకొని కొంత నోట్స్ తయారు చేసుకుని ఈ రెండింటిని కలిపి నేను నోట్స్ పూర్తి చేసుకున్నాను. సాహిత్యానికైతే నేను ఆల్రెడీ PhD చేస్తున్నాను కాబట్టి నాకు కావాల్సినంత ఇన్ఫర్మేషన్ ఉంది. నేను సాహిత్యం గురించి పెద్దగా యాప్లో క్లాసులు విన్నాను, కాకపోతే అందులో భాష, భాషా చరిత్ర, విమర్శ, ప్రాచీనము కొన్ని క్లాసులు విన్నాను. ఎందుకంటే 300-400 వీడియోలు కేవలం కంటెంట్కి సంబంధించి ఉంటాయి. అవన్నీ చూస్తూ కూర్చుంటే మీ సమయం వృధా అయిపోద్ది. అదే సైకాలజీ కొనుక్కోండి, గట్టి ఒక 80 ఉంటాయి, పెర్స్పెక్టివ్ ఒక 80 ఉంటాయి, మెథడాలజీకి ఒక 140 వీడియోలు ఉంటాయి. కాబట్టి ఈ మూడింటిని క్లాసులు విని నోట్స్ రాసుకున్నారనుకో త్వరగా అవుతుంది, మీకు కంఫర్ట్గా ఉంటుంది, మీరు నేర్చుకున్నది మీకు గుర్తుంది అనిపిస్తుంది. ఈ రెండు ప్రాసెస్లు కానీ ఒకసారి చేస్తే. Time table చెప్పాను కదా, మొదట అయితే రోజులు లెక్క చేసుకోవాలి. 4 రోజులు, 5 రోజులు, వారం రోజులు ఇలా సబ్జెక్ట్కి వేసుకోవాలి. ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చింది ఇంకా 3 నెలలు ఉందనుకంటే మాత్రం దాన్ని అవర్స్లోకి బదిలీ చేయాలి. కంటెంట్ని 3 గంటలు ఇవ్వాలి, సైకాలజీ పెర్స్పెక్టివ్కి 2 గంటలు ఇవ్వాలి, జీకేకి ఒక 2 గంటలు ఇవ్వాలి. టోటల్ ఎన్ని ఉంది? అదొక 3, ఇవి ఒక 6, 9. ఇంకా ఎక్స్ట్రా ఏవైనా క్వశ్చన్ పేపర్లు ఇవన్నీ చేయగలంటే ఎగ్జామ్ దగ్గరలో 10 గంటల వరకు చదవచ్చు. నేను ఎప్పుడూ 6 గంటలకు మించి చదవలేదు.
అది నేను ఎందుకంటే నేను ఒక్కొక్క గంటకు మించి ఏ సబ్జెక్ట్ చదవలేదు. ఎందుకంటే ఎగ్జామ్ రాకముందే నేను ఈ 4 days 5 days ఈ ప్లాన్లో మొత్తం కవర్ చేసి రెడీగా ఉన్నాను. కాబట్టి నేనైతే Time table విషయంలో ఎగ్జామ్ దగ్గరికి వచ్చినప్పుడు హవర్లు ఫాలో అయ్యాను, ఎగ్జామ్ ముందైతే రోజులు ఫాలో అయ్యాను. ప్రత్యేకించి ఏదో ఒక Time table fix అవ్వలేదు. నాకు బోర్ కొడితే సబ్జెక్ట్ చేంజ్ చేసేవాడిని, బోర్ కొట్టకపోతే అదే సబ్జెక్ట్ రోజంతా 2 రోజులు 3 రోజులు 4 రోజులు ఇలా చదువుకునే ఉన్నాను. అన్నిటికంటే ముఖ్యంగా నేను సమయాన్ని ఎగ్జామ్ దగ్గరలో 6 గంటలు ఖచ్చితంగా చదివాను. మిగతా టైం ఏట్ చేశారు అని అనుకోవచ్చు. మిగతా టైం నేను ఎక్సర్సైజ్ చేసేవాడిని, పడుకునేవాడిని, లేదంటే నా తాలూకు ఏవైనా పర్సనల్ పనులు చేసేవాడిని, గ్రాండ్ టెస్టులు రాసేవాడిని, మోడల్ పేపర్స్ చేసేవాడిని, ఇలాంటి పనులు ఏవైనా చేసుకున్నాను. కానీ చదువుకోవడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఎందుకంటే రివిజన్ చేయాల్సింది నేను ఎగ్జామ్స్కి ముందే చేస్తాను. సెకండ్ Time table ఏదైతే అవర్స్లో ఉందో ఆ టైం టేబుల్స్లో నేను ప్రాపర్గా 6 గంటలని చక్కగా వినియోగించుకున్నాను. సైకాలజీలో అయితే మీకు ఇంపార్టెంట్ టాపిక్స్ని మళ్ళీ మళ్ళీ రివిజన్ చేయాలి, ఎందుకంటే గుర్తుండవు. ఈ సిద్ధాంతాలు అనేవి 2-3 సార్లు రివిజన్ చేయాలి. ఈ సిద్ధాంతాలు, పరీక్షలు ఇవన్నీ సరే ఏంటంటే 3-4 సార్లు రివిజన్ చేస్తేనే బాగా గుర్తుంటాయి. అన్ని టాపిక్లు మళ్ళీ మళ్ళీ రివిజన్ చేసే అవసరం ఉండదు. కాబట్టి జాగ్రత్తగా మీరు ఆ విధంగా చదువుకోండి. ఇంతే ఈరోజు చెప్పాలనుకుంది. ఇంకేమైనా ఉంటే మీరు కామెంట్స్ చేయండి, దానికి సంబంధించి నేను చక్కని ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నాకు తెలిసింది, నేను ఫాలో అయ్యింది, ఇది నా ఎక్స్పీరియన్స్ నుండి ఏదైనా చెప్పినా నా ఎక్స్పీరియన్స్ నుండి చెప్తాను. కాబట్టి మీకు ఫాలో అవటానికి కొంత సులభతరంగా ఉంటుందని నా అంచనా. Thank you.